హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కష్టపడి సంపాదించేది ఎవరి కోసం? వాళ్ళ పిల్లల కోసమే కదా. వాళ్ళు కష్టపడ్డా కూడా వాళ్ళ పిల్లలకి మంచి లైఫ్ ఇద్దామని చెప్పేసే కదా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కష్టపడేది. సో ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఒక టాపిక్ అయితే చాలా వైరల్ అయిపోయింది. యూట్యూబ్ ఓపెన్ చేసినా కానివ్వండి, ఇన్స్టా ఓపెన్ చేసినా, ఎక్కడ సోషల్ మీడియాలో కానివ్వండి, న్యూస్లో కానివ్వండి, ఎక్కడ చూసినా కూడా అంబానీ కొడుకు పెళ్ళి అనేది చాలా వైరల్ అయిపోయింది. కొంతమంది చాలా కామెంట్స్ పెడుతూ ఉన్నారు. సో ఆ కామెంట్స్ చూసైతే నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చనిపోతాడని తెలిసి కూడా ఇంత వైభవంగా పెళ్లి చేయడం అవసరమా అని కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. అరే, వాళ్ళ కొడుకు పెళ్ళి వాళ్ళ ఇష్టం. అంబానీ చెప్పాలంటే కొన్ని కోట్లకి అధిపతి, తను ఒక మిలీనియర్, తను ఒక బిజినెస్ మ్యాగ్నెట్. చెప్పాలంటే తనకి కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. సో అలాంటప్పుడు తను చాలా చాలా అంటే 0.5% తనకున్న సంపాదన నుండి తన కొడుకు పెళ్ళి అనేది చేశాడు. తను చేయడం వల్ల మీకేంటి నష్టం? మిమ్మల్ని ఏమైనా మీ దగ్గర నుండి మీ డబ్బులు ఏమైనా లాక్కొని పెళ్లి చేశాడా? లేదా మిమ్మల్ని మోసం చేసి అయినా పెళ్లి చేశాడా? లేదు కదా. తన కష్టార్జితంతో తన కొడుకు పెళ్లి ఎంత వైభవంగా అయినా చేసుకుంటాడు. మీకు వచ్చిన నష్టం ఏంటి? మీరు కన్నుల పండగ చూడాల్సింది ఇంకా ఆ పెళ్ళి చెప్పాలంటే. అంత మంచి పెళ్ళిని చూడాలంటే అదృష్టం కావాలి. అలాంటి పెళ్ళిని చూడ్డానికి అదృష్టంగా భావించాలి తప్ప విమర్శలు ఎందుకు వస్తున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా విమర్శిస్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకు పదే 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 చనిపోతాడని, వాళ్ళ అబ్బాయి చనిపోతాడని ఎందుకు అలా బాధ పెడుతున్నారు? వాళ్ళ ఫ్యామిలీ ఇప్పటికే చాలా బాధలో ఉంది. చూస్తున్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తము కన్నీరు మున్నీరు అవుతున్నారు. సో అలాంటప్పుడు వాళ్ళ బాధని మీరు ఓదార్చకపోయినా పర్వాలేదు, ఇలాంటి కామెంట్స్ పెట్టి ఇంకా వాళ్ళ బాధను ఎక్కువ చేయకండి, రెట్టింపు చేయకండి. మీకు వీలైతే ఓదార్పునివ్వండి, లేదా సైలెంట్గా ఉండిపోండి. వాళ్ళేం మీ ఫ్యామిలీ మెంబర్స్ కాదు కదా మీరు బాధ పెట్టడానికి, మీరు మాట్లాడడానికి అసలు మీకు ఎలాంటి రైట్స్ లేవు చెప్పాలంటే. వాళ్ళు మీకు ఫ్యామిలీ కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కాదు, మీకు తెలిసిన వాళ్ళు కాదు, అసలు మీకు సంబంధం లేని మనుషులు. వాళ్ళ లైఫ్ గురించి మాట్లాడడానికి మీకేం రైట్ ఉంది? మీ ఫ్యామిలీ గురించి మీరు మాట్లాడుకోండి. ఈ రోజులలో ఏమి లేనివాడే 20 లక్షలు 30 లక్షలు ఇచ్చి గ్రాండ్గా పెళ్ళి అనేది చేస్తున్నాడు. ఏమి లేనివాడే అంత గ్రాండ్గా పెళ్లి చేసినప్పుడు తను వేల కోట్లకు అధిపతి చెప్పాలంటే అంబానీ. అలాంటప్పుడు తనకున్న సంపాదన నుండి ఒక ఆవగింజంత ఖర్చు పెట్టడంలో తప్పేముంది చెప్పండి? తను సంపాదించింది తన పిల్లలు హ్యాపీగా ఉండడం కోసమే కదా. ఏమో పెళ్ళైతే తన ఆరోగ్య సమస్యలు కుదుట పడతాయేమో, తను హ్యాపీగా ఉంటాడేమో. ఏదైనా పెద్దలు అంటూ ఉంటారు కదా, కోడలు వచ్చిన వేళ విశేషమని. సో వాళ్ళ కోడలు రాక వల్ల వాళ్ళ అబ్బాయి ఆరోగ్యం బాగుంటుందేమో, తను మళ్ళీ సెట్ అయిపోతాడేమో, ఇలా ఆలోచించండి. ఉదాహరణకి అంబానీ తన కొడుకు పెళ్లినే సింపుల్గా చేశాడనుకోండి, అప్పుడేమనేవాళ్ళు, ఇన్ని కోట్లు ఉండి కూడా అంబానీ తన కొడుకు పెళ్లిని చాలా సింపుల్గా చేశాడు, తన ఒక పిసినారి అని మళ్ళీ ఇలా విమర్శించేవాళ్ళు. ఈ రోజులలో మనీ ఖర్చు పెట్టినా ప్రాబ్లమే, ఖర్చు పెట్టకపోయినా ప్రాబ్లమే, ఎలా ఉన్నా కూడా ప్రపంచానికే బాధ. మనం ఎలా ఉన్నా కూడా ప్రపంచానికే బాధ. అసలు చెప్పాలంటే ఫ్యామిలీ మెంబర్స్కి లేని బాధ ప్రపంచానికే ఎక్కువ పట్టింపు. నరం లేని నాలుకనంట ఎన్నైనా మాట్లాడుతుందంట. ఫస్ట్ మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ గురించి మీరు ఆలోచించండి. వేరే వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్ ఎవరికీ లేదు చెప్పాలంటే. తన ఫ్యామిలీ, తన లైఫ్, తన డబ్బులు తన ఇష్టం, తను జల్సాలు చేసుకుంటాడు, ఖర్చు పెట్టుకుంటాడు. తను సంపాదించింది తన కొడుకులకి ఖర్చు పెట్టడం కోసమే కదా, తన కొడుకుకి హ్యాపీ లైఫ్ ఇవ్వాలనే కదా. తను అంత కష్టపడి కింది స్థాయి నుండి ఇంత కొన్ని కోట్లకి అధిపతి అయ్యాడు. కొంతమంది ఇంకా ఏంటంటున్నారు, జియో నెట్వర్క్ నుండి వచ్చిన సంపాదన తీసుకెళ్ళి వాళ్ళ కొడుకు పెళ్ళికి ఖర్చు పెట్టాడని. సో అప్పుడు మీరు జియో ఫ్రీగా సిమ్ ఇచ్చి, ఫ్రీగా మీకు అన్లిమిటెడ్ టాక్ టైం ఇచ్చి, ఫ్రీగా డేటా ఇచ్చినప్పుడు బాగానే యూజ్ చేసుకున్నారు కదా, అప్పుడు మంచిగా 6 మంత్స్ వాడుకున్నారు. మరి అప్పుడు రాని విమర్శలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళ ఇంట్లో ఒక శుభకార్యం జరగగానే ఇలాంటి విమర్శలు ఎందుకు వస్తున్నాయి? మీకు వీలైతే వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, అంతేకాని వాళ్ళని బాధ పెట్టకండి. ఏమో ప్రతి ఒక్క పేరెంట్స్ వాళ్ళ పిల్లల హ్యాపీనెస్నే కోరుకుంటారు. ఈ పెళ్లి చేయడం వల్ల చాలామంది వస్తూ ఉంటారు. ఇప్పుడు చాలా సెలబ్రిటీస్ వచ్చారు. సో వాళ్ళకి తగ్గట్టైన వాళ్ళ పెళ్ళి అనేది గ్రాండ్గా చేయాలి కదా, వాళ్ళ స్తోమతను బట్టైనా చేయాలి కదా, అది ఆలోచించండి. కొన్ని వేల కోట్లు ఉన్న వాళ్ళు ఒక 5,000 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు పెట్టి పెళ్లి చేయడంలో తప్పు లేదు కదా. ఈ రోజులలో ఏం లేని వాళ్ళే గ్రాండ్గా చేసుకుంటున్నారు, ఎందుకంటే పెళ్ళి అనేది లైఫ్లో ఒకసారే వస్తుంది కాబట్టి. సో ఇది ఆలోచించండి. జియో నెట్వర్క్కి డబ్బులు పెంచేశాడు, ఆ వచ్చిన డబ్బులతోనే వాళ్ళ కొడుకు పెళ్లిని గ్రాండ్గా చేశాడని కూడా విమర్శిస్తూ ఉన్నారు. మీకు నచ్చితే జియో నెట్వర్క్ వాడుకోండి, లేదంటే అదర్ నెట్వర్క్లోకి పోర్టు పెట్టుకొని వెళ్ళిపోండి. అంతేకాని అంబానీ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు.
వాళ్ళు ఇప్పటికే చాలా బాధలో ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కన్నీరు మున్నీరు అవుతున్నారు వాళ్ళ కొడుకు గురించి ఆలోచించుకుంటూ. వాళ్ళ కొడుకు హెల్త్ పరంగా బాగాలేడని చెప్పేసి ఇలా వాళ్ళ కొడుకుకి పెళ్లి చేయడం ద్వారానైనా తన ఆరోగ్యం కుదుట పడుతుందేమోనని, పెళ్ళయ్యాక తను హ్యాపీగా ఉంటాడనే ఉద్దేశం కొద్దీ వాళ్ళు పెళ్ళి అనేది చేసుకున్నారు. కానీ మీరు ఇలా విమర్శించడం కరెక్ట్ కాదు. మీకు నచ్చితే ఆ కొత్త జంటని ఆశీర్వదించండి, లేదా సైలెంట్గా ఉండిపోండి. వాళ్ళు అంత గ్రాండ్గా పెళ్లి చేశారంటే అది వాళ్ళ ఇష్టం. ఏమో వచ్చిన వాళ్ళందరూ ఆ కొత్త జంటని ఆశీర్వదించడం వల్ల వాళ్ళ కొడుకు ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ పెళ్ళిని గ్రాండ్గా చేశాడేమో, చాలా మందిని పిలుచుకున్నాడేమో, అలా ఆలోచించండి. ఇలా మంచిగా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి, కానీ నెగిటివ్గా అస్సలు ఆలోచించకండి. ఇదే కాదు, ఏ విషయంలో కానీ ఎదుటి వాళ్ళ ప్రాబ్లమ్ని విమర్శించకండి. పదే పదే ఆ అంశాన్ని గుచ్చి గుచ్చి విమర్శించకండి. వాళ్ళ వీక్నెస్ మీద మాట్లాడకండి. మీరు వీలైతే వాళ్ళ బాధని ఓదార్చండి, లేదా సైలెంట్గా ఉండండి. అంతేకాని వాళ్ళ బాధని ఇంకా మీ మాటలతో రెట్టింపు చేయకండి. సో ఈ అంశం పైన మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.